Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 20 తేదీన శుక్రవారం రోజున అయితే మేషరాశి వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ధనయోగం అనేది ఏర్పడబోతుంది. కాబట్టి వీరికి ఎలా ఏర్పడుతుంది, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం జన్మించినటువంటి వారిని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారికి అయితే మధ్యస్థమ ఫలితాలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఎంత కష్టపడితేనే తప్ప ఫలితాన్ని మీరు చూడలేరు. అంటే సహజంగా అయితే కొంచెం కష్టపడితేనే ఫలితం చూడొచ్చు అని మనం భావిస్తూ ఉంటాం కదా. అలా కొన్నిసార్లు తక్కువ కష్టంతోనే ఎక్కువ మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక అలానే మంచి ఫలితం అనేది వస్తుంది అని చెప్పి మీరు ఎప్పుడు కూడా కష్టపడుతూ ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉంటారు చూడు. కానీ ఈ సమయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా నార్మల్గా పడే కష్టం కన్నా కూడా రెండింతల ఎక్కువ కష్టపడితేనే తప్ప మీరు ఈ సమయంలో అయితే విజయాన్ని పొందలేరు అని చెప్పు. ఇక చాలా ఎక్కువ కష్టపడితే మాత్రమే ఈ సమయంలో మీరు ప్రతిఫలాన్ని చూడగలుగుతారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టం అనేది ఈ సమయంలో చాలా అవసరం. మీరు ఏదైతే ఆశించిన ఫలితాలను పొందాలి అనుకుంటున్నారో, మీ లక్ష్యాన్ని మీరు ఖచ్చితంగా అంటే రీచ్ చేరాలి అనుకుంటూ ఉన్నారో వారు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఎంత ఎక్కువ కృషి చేస్తే అంత మంచి ఫలితాలు అయితే మనకైతే వస్తూ ఉంటాయి. గ్రహాలు ఎప్పుడైనా సరే తమకు అనుకూలంగా ఉంటే తమ జీవితంలో అనేది ఖచ్చితంగా మారిపోతుంది. అలానే ఈ సమయంలో మేషరాశి వారికి గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. దాని ద్వారా మీరు అనుకున్నటువంటి పనులన్నీ పూర్తి చేస్తారు. కానీ మీకు ఈ సమయంలో జరిగేటువంటి మీరు ఒక్క విషయంలో అయితే చాలా గుర్తుంచుకోవాలండి. మీరు నమ్మిన వాళ్ళనే మిమ్మల్ని మోసం చేయే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం అనేది ఇక్కడ వీలు కాదండి. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని మన వాళ్ళే అనుకుంటూ మీరు నమ్మినట్లయితే మిమ్మల్ని నిండా ముంచేస్తూ ఉంటారు. కాబట్టి అందరినీ కూడా మీరు గుడ్డిగా నమ్మడానికి అయితే అస్సలు ఉండదు. ఇక వీరి యొక్క మేషరాశి మనసు అనేది చాలా మనసు, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీరు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనసులోనే ఉంచుకుంటారు. ఎదుటి వారికి ఎప్పుడు కూడా నాకు ఈ కష్టం వచ్చిందని చెప్పుకోరు. ఇక ఈ కష్టంతోనే బాధపడుతూ అని చెప్పి ఎదుటి వారితో ఎప్పుడు కూడా చెప్పరు. వీరి యొక్క కష్టాన్ని పాపం వీరి మనసులోనే ఉంచుకొని ఎవరికీ తెలియకుండా నాలుగు గోడల మధ్యనే ఉంటూ ఉంటారు. అంటే ఒంటరిగా ఉన్నప్పుడే ఏడ్చుకుంటూ బాధపడుతూ అయితే ఉంటారు. వీరిది చాలా సున్నితమైన మనస్తత్వం. చూడటానికి చాలా దర్జాగా హుందాగా కనిపించినప్పటికీ కూడా చాలా వీరిది చాలా సున్నితమైన మనస్తత్వం. వీరికి చాలా గట్టి పట్టుదల కూడా ఉంటుంది. ఏదైనా బిజినెస్ చేస్తున్నా కానీ, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నా కానీ, లేదా పెద్ద వ్యాపారాలు చేస్తున్నా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలని చెప్పి వీరు చాలా అయితే పట్టుదలతో ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే గనక సంతానం కూడా చాలా గట్టి పట్టుదల, అంటే ఆ యొక్క తండ్రి లాగానే లేదా తల్లి లాగానే చాలా గట్టి పట్టుదలతో ఏ పనైనా కానీ చేయటానికైతే వీరు వస్తూ ఉంటారు. కాకపోతే ఈ యొక్క మేష రాశి వారికి అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దానికి కారణం వారి మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ. ఎందుకంటే మీరు పడుతున్న కష్టాన్ని చూసి, వీరు కుటుంబానికి ఇచ్చే విలువ గౌరవాన్ని చూసి, కుటుంబాన్ని చూసుకునే, కుటుంబాన్ని ప్రేమగా చూసుకోవడానికి చూసి, డబ్బు సంపాదించడాన్ని చూసి అందరూ కూడా అనుకున్నది ఏంటంటే వీరు చాలా సంపాదిస్తున్నారు, వీరికి డబ్బు చాలా డబ్బు ఉంది, వీరు చాలా ఇదిగా ఉంటున్నారు అని చెప్పేసి చాలా అయిన వాళ్ళు అని ముఖ్యంగా చెప్పుకోవాలంటే అయిన వాళ్ళలోనే వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు ఎప్పుడు. కాబట్టి వీరి మీద కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఈ యొక్క మేష రాశి వారి తీసుకుంటూ ఉండాలి. ఇక లేకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, లేదా తలనొప్పి ఉండటం, లేదా ఏ పని చేయకపోవడం, కొంచెం సోమరితనంగా అనిపించడం, లేజీగా ఉన్నట్లు అనిపించడం, ఇటువంటి పనులు కూడా ఈ మనకైతే అశ్రద్ధ చేస్తూ ఉంటారు కదా. మీరు చేసే పని మీద శ్రద్ధ అనేది తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఆదివారం రోజున ఉప్పు ఆవలతో దిష్టి తీసుకుంటూ ఉండటం, ఇటువంటివి అన్నీ కూడా వారానికి ఒక్కసారి లేదా నెలకు ఒక్కసారి ఇలా మీరు చేయటం వల్ల మీ మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది అని గుర్తుపెట్టుకోండి ఈ మేష రాశివారు. ఇక ఈ యొక్క మేష రాశివారు అగ్నితత్వమైనటువంటి మనసు కాబట్టి వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. కాస్తంత మీ కోపాన్ని తగ్గించుకొని ఆ కోపం వల్ల శత్రువులు కూడా ఎక్కువగా అయితే ఉంటారు. ఏదైనా ఒక పని మాట వచ్చి వారికి కానీ కోపం వస్తుందంటే ఎదుటివారు ఎంతటి వారు అయినా వారితో మనకి ఎలా సంవత్సరాలుగా పరిచయం ఉంది, వారు ఎటువంటి మనస్తత్వం కలిగిన వారు, అటువంటివన్నీ కూడా ఆలోచించి కూడా ఏంటంటే నోరు జారిస్తూ ఉంటారు అవతలి వారి మీద. కాబట్టి అయిన వాళ్ళల్లో కూడా వారికి శత్రువులు ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే నా కోపమే నాకు శత్రువుగా మారుతుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని కాస్తంత కోపాన్ని తట్టుకొని, కోపాన్ని దిగమించుకొని మంచిగా నలుగురితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆ విషయాన్ని అదుపులో ఉంచుకోవడం వీరికి అన్ని రకాలుగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ యొక్క మేష రాశి వారికి శత్రువులు ఎక్కువ కాబట్టి ఎవరు శత్రువులు ఎవరు మిత్రువులు అని ఈ రోజుల్లో కనిపెట్టడం చాలా కష్టం కాదండి. ఎందుకంటే మనం వెంటే ఉంటారు, నవ్వుతూ ఉంటారు, మన వెనుక ఒక మాట్లాడుతూ ఉంటారు, మన ముందు ఒకలాగా మనం మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు ఇప్పటి రోజుల్లో కనిపెట్టడం అయితే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గనక, ఎప్పుడైనా కానీ ఎదుటి వారితో పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. మీరు వచ్చే ఆదాయం కానీ, మీరు కుటుంబాన్ని చూసుకునే తీరు కానీ, మీ బిడ్డలను ఇలాంటి డబ్బు ఖర్చు కానీ ఇటువంటివన్నీ కూడా ఎదుటి వారితో షేర్ చేసుకోవడం ముందు మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, ఇంట్లో విషయాలు కానీ, డబ్బు విషయాలు కానీ, మీ యొక్క వ్యాపార విషయాలు కానీ అన్ని చెప్పుకోవడం, చెప్పాలా వద్దా అనేది మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి వారికైతే మీరు చెప్పడం మంచిది. ఇక ఈ యొక్క మేషరాశి వారు ఏదైనా ఒక పని చేసేటప్పుడు కాస్త గోమాతకు పూజ చేసుకొని ఆ పనిని ప్రారంభించండి. ఖచ్చితంగా అది 100% అయితే సాధించి తీరుతారు. కాబట్టి మీరు గోమాతకు ఖచ్చితంగా ప్రతి వారానికి ఒకసారి, అంటే సోమవారం కానీ మీకు వీలుని బట్టి అయితే ఆ గోమాతాన్ని పూజించండి. ఆ గోమాతకి మీరు ఏదైనా ఆహారం కానీ గడ్డి కానీ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం అని ఈ మేషరాశి వారి మీద ఉంటుందని మీరు మర్చిపోకండి. ఇక జూన్ 20 తేదీన శుక్రవారం రోజున వీరికి గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ మేషరాశి వారికి ధనయోగం ఎలా ఏర్పడుతుందో ఇప్పుడు చూద్దాం. ఇక ఈ మేషరాశి వారు గజలక్ష్మి రాజయోగం వల్ల అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక ఈ మేషరాశి వారు ఎప్పుడూ చూడని పురోగతినైతే ఈ సమయంలో అయితే మీరు చూస్తారు. ఇక పురోగతి పాటు ఆర్థిక లాభాలను కూడా మీరు అధిక మొత్తంలో అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి అయితే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్లయితే గనక మీ యొక్క లబ్ధి చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఉద్యోగంలో చేస్తున్న వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం అయితే 100% అయితే ఈ మేషరాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తుంటున్నాయి. ఎందుకంటే గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ మేషరాశి వారికి అయితే ఇలాంటి లాభాలు అయితే చేకూరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఈ సమయం అనేది అనుకూలం అని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని తలపెట్టినా అది ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఇక మీ అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక మీకు ఇంట్లో కనక వర్షాన్ని కురిపించబోతుంది ఆ యొక్క గజలక్ష్మి అని మనం చెప్పుకోవచ్చు.